పద్నాలుగు అంబేద్కర్ జయంతి రోజున తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ నల్లగొండ పట్టణంలోని మున్సిపల్ కార్మికులందరికీ పండ్లు అందించడాన్ని అభినందిస్తున్నాను. కరోనా సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇబ్బంది మనందరికీ తెలుసు. ఇంకా కరోనా వ్యాధి వ్యాపిస్తున్న స్థితి ఉంది తప్ప ఆగిపోతున్న స్థితి కనిపించటం లేదు.
ఆ వాయిస్ కూడా.
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఒక రకంగా కాస్త మెరుగైన చర్యలు తీసుకున్నప్పటికీ ఎప్పుడైతే ప్రపంచ ఆరోగ్య సంస్థ జనవరి ముప్పై ఒకటి నాడు ఇది పాండమిక్గా అంటే ప్రపంచ మహమ్మారిగా మారుతుందని చెప్పారో, ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచే గనక విదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ క్వారంటైన్ నిర్వహించి ఎక్కడో అక్కడనే ఉంచినట్లయితే ఈ మేరకు కూడా భారతదేశంలో తెలంగాణలో కానీ ఇది వ్యాపించే అవకాశం లేకుండేది.
ఇచ్చే ఇచ్చే ఎవరో ఇచ్చేయండి సార్.
ఇప్పటికైనా ఈ లాక్డౌన్ పొడిగించటం ఇవన్నీ మంచి కార్యక్రమాలైనా కూడా దేశంలో చాలామంది తిండికి లేని వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు.
ఇచ్చేయండి ఇచ్చేయండి, ఒకరు ఇద్దరు.
ప్రభుత్వాలు తీసుకునే చర్యలు పేరుకు కేంద్ర ప్రభుత్వం లక్షా డెబ్బై వేల కోట్ల ప్యాకేజ్ అని చెప్పారు, కానీ అది సామాన్యులకు అందుతున్నట్టు కనిపిస్తలేదు. దాన్ని అందించే రకంగా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంకా అన్ని మారుమూల ప్రాంతాల్లో, పట్టణాల్లోని అన్ని వాడల్లో ఉన్న వాళ్లకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి పెద్ద ఎత్తున సహాయ చర్యలు ప్రారంభించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నల్గొండ జిల్లా శాఖ చేస్తున్న ఈ కార్యక్రమాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కొనసా